Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా మహిళల ఖాతాలో వైయస్సార్ చేయూతకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా రావడం జరిగింది. వైయస్సార్ చేయూతకు సంబంధించి మహిళల ఖాతాలో డబ్బులు అనేది కూడా వెంటనే ప్రతి ఒక్కరూ కూడా ఇలా చేస్తేనే వారి యొక్క ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. 45 సంవత్సరాల పైబడి 60 సంవత్సరాల లోపల ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా 18,750 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా వారి యొక్క బ్యాంక్ ఖాతాలకైతే జమ అవడం జరుగుతుంది. వెంటనే కూడా ప్రతి ఒక్కరు కూడా ఇలా చేయండి, మీ ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళల ఖాతాలో వైయస్సార్ చేయూతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ప్రతి ఒక్క వాలంటీర్ కూడా మీ ఇంటికి రావడం జరుగుతుంది. అంటే 40 సంవత్సరాల పైన 60 సంవత్సరాల లోపల ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా వైయస్సార్ చేయూతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. వెంటనే కూడా ప్రతి ఒక్క వాలంటీర్ కూడా మీ ఇంటి దగ్గరికి రావడం జరుగుతుంది. ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేయించుకోండి. ఈకేవైసీ చేయించుకున్న వారి ఖాతాలో మాత్రమే ఫస్ట్ అయితే ఫోటో క్యాప్చర్ అనేది చేస్తారు. ఫోటో తీసుకున్న తర్వాత ఈకేవైసీ అనేది కూడా తంబ్ అనేది కూడా వేయడం జరుగుతుంది. అలా ఎవరైతే మహిళలు ఈకేవైసీ చేయించుకుంటారో వారి ఖాతాలో మాత్రమే 18,750 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా వైయస్సార్ చేయూతకు సంబంధించి డబ్బులు అనేది కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలో జమ అవడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇప్పుడే సపోర్ట్ చేయండి. Thank you for watching our video.